దేవుడు తానే అలంకరించెను. మరియు ఘనముగా ఎంచదగినది లేఖనం ఎంచుకొనుచున్నది. కనుక దీన్ని ఎవరును అనాలోచనగాను చులకనగాను పూనుకొనకూడదు. వివాహం ఏర్పడిన ఉద్దేశమును తగినట్లుగా యోచించి భక్తి వినయములతోనూ సుబుద్ధితోనూ దైవ భయముతోనూ దీనిని పూనుకొను. వివాహ ఉద్దేశం ఏమనగా, వివాహపు ఉద్దేశములను పాస్టర్ గారు చదివిస్తారు.
వివాహ ఉద్దేశములు ఏమనగా, దేవుడు మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి భూమిని నిండించుడని, దానిని లోబరుచుకొనుడని ఆశీర్వదించుట వలన కుటుంబములుగా ఏర్పరచబడిన పిల్లలు కలిగి వారిని దేవుని మహిమార్థమును మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి ప్రేమ జ్ఞానమునందు పెంచబడినట్లు వివాహము ఏర్పరచబడినది. వివాహమును గురించిన తలంపు నరజాతిలో సహజమైన తలంపుగా కనబడుచున్నది. ఇది బైబిల్లోని వాక్యమునకు అనుగుణముగా నున్నది. పాపము వలన వివాహమునకు కొంతవరకు భంగము కలిగినను గౌరవ బుద్ధి తొలగలేదు. ఇట్టి గౌరవ బుద్ధి కలిగి ఉండుటకు బట్టి ఇది ఏర్పరచబడి ఉన్నది. మూడవది, ఒకరికన్నా ఇద్దరుండుట మేలు బలమై ఉన్నది. దేహాత్మల విషయముల యందు ఏకమై ఒకరినొకరు తోడై ఒకే ఆరాధన, ఒకే విశ్వాసము, ఒకే నిరీక్షణ కలిగి సంతోషముగా జీవించుటకై దేవుడు తన కృప చొప్పున నియమించుటకును బట్టి ఇది ఏర్పరచబడినది. నాలుగో విషయం, ఆరాధన అనంతరము పుస్తకములో తమ పేర్లను రాయబడుటకు బట్టి భూమి మీద ఉన్న భక్తుల కుటుంబములో వీరి కుటుంబములు కూడా ఒకటిగా నియమించుటకు ఇది ఏర్పరచబడినది.
దేవుని సన్నిధి యందు నిలిచి ఉన్నటువంటి ప్రభు కుమార్ కృపాంజలి అనబడేటువంటి వీరు పరిశుద్ధ స్థితిలో జత